జ్ఞానేంద్రియాల ద్వారా ఒక వస్తువు యొక్క గుణస్వరూపాలని మనం గ్రహించగలిగినప్పుడు, ఎప్పుడైతే మన మనస్సు ఆ శ్రీహరి మీద ఏకాగ్రతతో నిలిచిపోతుందో అప్పుడు మనకి భక్తి అనేటువంటిది కలిగి మోక్షం అనేటువంటిది సంప్రాప్తమవుతుంది. కానీ నిజమైనటువంటి సాధకుడు మోక్షాన్ని కూడా వాడు ఇష్టపడు, అవసరం లేదంటాడు. ఎందుకని? మోక్షం అనేది కూడా కోరికే కదా. నాకు మోక్షం కావాలి అంటే ఏంది? కావాలి అనేది అండర్లైన్ చేస్తే ఏంటది? కోరిక కాదా? అవునా? కాబట్టి ఆ మోక్షం కూడా నాకు అక్కర్లేదంటాడు వాడు. ఇది మహాయోగులైనటువంటి వాళ్ళందరూ కూడాను మనకు తెలియచేసేటువంటి విషయము. కనుక ఆ విధంగా అటువంటి భావనతోటి నువ్వు ఏం చెయ్యాలి? అనిమిత్త నిమిత్తేన స్వధర్మేణామలాత్మన తీవ్రయామయి భక్త్యాచ శృత సంభృతయా చిరం జ్ఞానేన దుష్టతత్వేన వైరాగ్యేణ బలీయసా తపోయుక్తేన యోగేన తీవ్రేణాత్మ సమాధినా అన్నాడు. మనకు ఈ అగ్నిలో వేసినటువంటి ఒక ఆహుతి ఏ విధంగా అయితే భస్మమవుతుందో అలాగ భగవత్ సేవ ఏంటి కైంకర్య రూపంగా మనం చేసేటువంటి ప్రతి పని కూడాను భగవంతుడిలోనే లీనమవుతుంది తప్పితే మనకు అంటదు దాని యొక్క మంచి కానివ్వండి చెడు కానివ్వండి అన్నమాట. కనుక ఇవన్నీ కూడాను మనము ఈ విధమైనటువంటి భావనతోటి ఆచరిస్తూ సమస్తమైనటువంటి కార్యక్రమాలు భగవానుడికి అర్పించాలి అని అష్టాంగ యోగము అని చెప్పి అంటాం మనం. ఈ అష్టాంగ యోగాన్ని తన తల్లికి ఉపదేశం చేశాడు. దీనికే సాంఖ్యయోగము అని కూడా ఒక పేరు. ఈ సాంఖ్యయోగాన్ని మనకు తెలియచేసినటువంటి మహనీయుడు కపిల మహర్షి. ఏమిటి ఈ అష్టాంగ యోగము అంటే, భగవానుడి యొక్క శరీరాన్ని మనం ఒకటి ఊహించుకొని దానిలో ఒక్కొక్క భాగాన్ని నువ్వు సంపూర్ణంగా అనుభవించటం. స్వామి యొక్క పాదాలు ముందు అనుకుందాం, అక్కడి నుంచి ప్రారంభిద్దాం. స్వామి పాదాలు ఎటువంటివి? నాకు మోక్షాన్ని ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటివి ఇవి. జీవుడైనటువంటి నేను ఆశ్రయించదగినటువంటిది ఇది. సమస్త సృష్టిని కూడాను ఉజ్వలింపజేసేటువంటిది ఇది.